సో Abraham కి Sarah కి ఒకే తండ్రి అండి, ఒకే తండ్రి బిడ్డలండి అబ్రాహాము సారా. కాకపోతే వాళ్ళకు తల్లులు వేరు, తల్లులు వేరండి. అర్థమవుతుంది కదండి. సో వరుసకి సారా Abraham కి చెల్లి అవుతుంది. వాళ్ళకి ఒకే తండ్రి, కాకపోతే తల్లులు వేరు. అందుకనే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారండి. అబ్రాహాము సారా వివాహం చేసుకుంటారు అన్నమాట. అప్పటికి ఇంకా మనకి ధర్మశాస్త్రం, ఆజ్ఞలు ఇవన్నీ రాలేదండి. దేవుడు ఎప్పుడైతే ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడో అప్పుడు ఏం చెప్పాడు? ఒకే తండ్రికి పుట్టిన భార్యల పిల్లలు పెళ్లిళ్ళు చేసుకోకూడదు. ఎందుకంటే వాళ్ళందరూ అక్క చెల్లెళ్ళు అన్నతమ్ములు అవుతారు కాబట్టి వాళ్ళని పెళ్లిళ్ళు చేసుకోవద్దని మనకి దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చిన తర్వాత బోధించారండి. సో ఇప్పుడు Abraham ఉన్న కాలంలో ధర్మశాస్త్రాన్ని దేవుడు ఇవ్వలేదు అన్నమాట. అర్థమవుతుందండి అదనమాట. సో ఒకే తల్లికి పుట్టిన బిడ్డలు పెళ్లిళ్ళు చేసుకోరండి. ధర్మశాస్త్రం లేకపోయినా కూడా ఒకే తల్లికి పుట్టిన పిల్లలు ఎప్పుడు పెళ్లి చేసుకోలేదు. కాకపోతే ఇద్దరు వేరువేరు తల్లులకు పుట్టిన పిల్లలు పెళ్లి చేసుకున్నారు. సో మనకి ఎగ్జాంపుల్ ఏంటండి? అబ్రాహాము సారా అన్నమాట.